నమస్తే, JANA SANCHALANAM TV news కి స్వాగతం. ముందుగా నేటి వార్తలు చూస్తూనే ఉండండి మీ JANA SANCHALANAM TV.
Okay, మీ సమస్య చెప్పండి.
నమస్కారము. నేను ఉరుకుంద విలేజ్ ఎక్స్ ఎంపీటీసీ కురుగోడప్ప గారని. ఇక్కడ ఉరుకుంద ఈరన్న స్వామి డెవలప్మెంట్ మేడపల్లి విజయరాజు వచ్చినప్పటి నుంచి డెవలప్మెంట్ అనేది పరుగులెత్తుతుంది. కానీ 45 లక్షలు ఆర్డబ్ల్యూఎస్ నుంచి తాగునీటి సమస్య అయితేనేమి, అన్నదానం అయితేనేమి, లేదా తర్వాత భక్తులు పండుకోవడానికి షెడ్లు అయితేనేమి, తర్వాత క్యూ లైన్స్ అయితేనేమి, సీసీ రోడ్లు అయితేనేమి, అన్ని విధాలుగా రకరకాల అభివృద్ధి చేస్తున్నాడు. ఈరోజు ఆయన్ని ఇక్కడ నుంచి నిధుల నుంచి తొలగించడం వల్ల మాకు బాధగా అనిపించి మేము ఏంది ఇట్లా జరిగిందనికేసి మీ అందరం పిలిపించి ప్రెస్ మీట్ పెట్టడం వల్ల మాకు బాధగా.
ఆయన విధుల్లో చేరి ఎన్ని నెలలు అయింది? ఎన్ని సంవత్సరాలు?
కరెక్ట్ 9 నెలలని ఈ డెవలప్మెంట్ చేసినాడు ఆయన. 9 నెలలు వచ్చి శ్రావణ మాసం వచ్చి శ్రావణ మాసం అయిపోయినాక వచ్చినాడు. శ్రావణ మాసం మూడో వారం అయిపోయే లోపల మళ్ళీ ఇక్కడ నిధుల నుంచి తప్పించారు. కానీ గత పాలక నాయకుల వల్ల పడడం లేదు ఏమో కానీ ఇక్కడ నుంచి అయితే తొలగించినారు.
విధుల నుంచి తొలగడానికి కారణం ఏమి?
కారణం ఏమంటే ఇక్కడ అర్చకులకి రూపాయి లేకున్నట్ల వచ్చి ఆల్రెడీ కమిషనర్ గారు ఆర్డర్ వల్ల ఇక్కడ ఉన్న అసిస్టెంట్ కమిషనర్ యువ గారు విజయరాజు వల్ల ఒక్క రూపాయి లేకున్నట్లు ఎక్కడిదెక్కడ మొత్తం ఆల్మోస్ట్ ఆల్ టెంపుల్ ఎక్కడెక్కడ ఉన్నాయి టెంపుల్ సరే సీసీ కెమెరాలు పెట్టి ఒక్క రూపాయి తీసుకోవడానికి లేదు. మీకు జీతాలు ఒక్కొక్కరికి లక్ష, లక్షన్నర, 50,000, 90,000, 80,000 ఉన్నా కూడా ఈ శ్రావణ మాసం మొత్తం ఈ స్వామివారి అర్చకులు కోటి 2 కోట్ల రూపాయలు దొంగిలిచ్చినారు. దాన్ని ఈ ఈవో గారు బ్రేక్ వేసినాడు. బ్రేక్ వేసిన వల్ల వీళ్ళకి కడుపు మంట వచ్చి ఎవరో ఒకరు నాయకుల దగ్గర పోయి అంత ఇంత లెక్క ఇచ్చి ఇక్కడ నుంచి ఆయన తొలగించినారు. తొలగించిన వేళల్లో మాకు బాధ అనిపించి మూడు ఊర్ల నాయకులు వచ్చి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మాకు మేడిపల్లి విజయరాజు గారే కావాలి, మా డెవలప్మెంట్ ఉరుకుంద ఈరన్న స్వామి డెవలప్మెంట్ ఇంక ఎంతో చేయాలని ఉంది, చేస్తాడని మాకు ఆశ అని మేము ఇప్పుడు మిమ్మల్ని కోరుకుంటున్నాం.
మీ పేరు?
నా పేరు ఉరుకుంద విలేజ్ కురుగోడప్ప, ఎక్స్ ఎంపీటీసీ గారు.
దేవాలయము అర్చకుడు చనిపోయినందువల్ల ఏవో గారు ట్రాన్స్ఫర్ చేసినారని చెప్పి అంటున్నారు. మరి
అర్చకకి ఈ ఈవో గారికి అసలు సంబంధమే లేదు. ఆయన ఓన్లీ కుటుంబ సమస్య వల్ల ఆయన చనిపోయినాడు. కానీ ఈ గుడికి సంబంధించిన టెంపుల్కి సంబంధించిన ఈవో సంబంధించిన గారిది అయితే కాదు. ఈ స్వామి వాళ్ళు ఏం చేసినారంటే ఈ స్వామిని, చనిపోయిన స్వామిని, పూజన స్వామిని అడ్డు పట్టుకొని రకరకాల ప్రయోగాలు చేసి ఈరోజు మేడిపల్లి విజయరాజు గారిని తొలగించడం జరిగింది.
మీ పేరు?
నా పేరు కురుగోడు, ఉరుకుంద విలేజ్ ఎక్స్ ఎంపీటీసీ గారు.
ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.